ఈరోజు vlog ఏంటంటే ఇంక మొత్తానికైతే మార్త ఊరికి వెళ్ళింది కదా, ఇంకా నేను పాప నా దగ్గరే ఉందని చెప్పాను కదా, పాప ఇక్కడ ఉంది. చింతల్లి ఇక్కడ చూడమ్మా, హాయ్. చూడండి, ఇంక ఏదేమైనా మార్త ఊరికి వెళ్ళింది. ఈరోజు 3 డేస్, మూడో రోజు కదా. ఏదేమున్నా మూడో రోజు పురుడు పోస్తారు. స్టైల్లో పురుడు అంటే వేపాకు అంటించుకొని అంటించేసి ఆమెకి స్నానం చేపిస్తారనమాట. సో నాకైతే తెలియదులేండి, మార్త చెప్పింది ఇట్లని, అది మీకు షేర్ చేస్తున్నాను. సో ఓకేనండి, మరి ఇంక వెళ్తున్నాను, నేను పాప వెళ్తున్నాము. రోడ్డు మీద ఉన్నాను, vlog అయితే కంటిన్యూ చేద్దామని. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే చూపిస్తాను అనమాట. చూడండి, పాప నేను ఇంక బండి మీద అయితే ఉన్నాము. సో వెళ్తాము, రోడ్డు మీద ఉన్నాము. మార్త వాళ్ళ ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళి మార్తతో మాట్లాడిస్తాను, లేదంటే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి మొత్తానికి అయితే మార్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను చూడండి. మార్త అక్కడ పడుకుంది. వచ్చేసరికి నైట్ అయితే అయిందనమాట. అంటే అక్కడ నుంచి ఈవినింగే బయలుదేరాను, ఇంటికి వచ్చేలోపు లేట్ అయింది. సో పాప అక్కడ పడుకుంది, మార్త ఇక్కడ ఉంది చూడండి. 6:30 అవుతుంది, 6:30 ఇంకా కాలేదు, 5:30 అయిందిలేండి. సరే చూడండి, అక్కడ అంత నైట్ అయితే ఉందన్నమాట, ఇంకా చీకటిగానే ఉంది. నేను బట్ ప్రస్తుతానికైతే మార్త వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాను అనమాట. మార్త ఇంక పొద్దున్నే లేచి ఇంకా మూడు రోజులు కదా ఈరోజు ఆమె డెలివరీ. చూడండి, అంతగా చీకటిగానే ఉందన్నమాట. మార్త ఎక్కడికి వస్తున్నాను చూడండి.
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి మా చిన్న పాప ఎట్లుందో కామెంట్ చేయండి.
చేశారు అప్పుడే.
చేసినారా? బాగుందని చెప్పిరా? చూడండి బిక్కి బిక్కి చూస్తుంది చూడండి కళ్ళు చేసుకొని. చిన్న పాప హాయ్ చెప్పు నువ్వు. హాయ్ హాయ్, చిన్ని చేతులతో హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ హాయ్. గుండు, చిన్న గుండు. చేతులు ఎట్లా,
చెప్పేది ఎన్ని ఉండాలి ఇంకా హాయ్ చెప్పేది.
చేతులు చూడు ఎంత చిన్నగా అవి.
ఇప్పుడే ఎంత పెద్దగా ఉండవు కదా.
నా లక్క.
మా నాన్నగారు మా చిన్న పాప ఇక్కడ పడుకున్నారు చూడండి. మా అత్త 3 రోజులు కదా ఈరోజు, అంటే ఎట్లనే ఈరోజు 3 రోజులు చేస్తారు కదా,
ఏం లేదు, ఇది మూడో కాన్పు కాబట్టి ఎక్కువ ఏమి ఉండదు. ఇంకా అంటే 3 రోజుల్లోన
పురుడు పోస్తారు అంటారు కదా.
వేపాకు పట్టించి స్నానం చేపించి మొత్తం ఇల్లంతా శుభ్రం చేసుకొని వచ్చి తర్వాత సాయంత్రం అయితే ఇంకా మనకు మటన్ కానీ ఏదైనా పెడతారు. అంటే 3 రోజుల్లో పెడతారు పాలు బాగా కావాలని. దోమలు ఉరుకుతున్నాయి. నువ్వు పని పోతావా? మరి పని పోతా.
చూడండి, 3 రోజులు కదా ఈరోజు అమ్మాయి డెలివరీ అయ్యి 3 రోజుల్లో నీళ్ళు వస్తారని చెప్తారు కదా. అది ఏమిటంటే 3 రోజుల వరకు, 3 రోజులు పురుడు అంట.
3 రోజులు పురుడు.
నాకైతే తెలియదులేండి, వాళ్ళు మా పల్లెటూరులో ఇలా ఉంటుంది. 3 రోజుల తర్వాత మీకు వేపాకు పట్టించి ఇంక నీళ్ళు పోస్తారనమాట.
ఆ మందులు అందివా? మందులు వేస్తా. నిన్న డాక్టరు కొంచెం కాముళ్ళు ఉన్నాయి, కళ్ళు పచ్చగా ఉన్నాయని మందులు ఇచ్చిపోయింది.
కళ్ళు పచ్చగున్నాయనా?
కళ్ళు పచ్చగా ఉన్నాయి కదా.
సో ఏదేమైనా ఈరోజు 3 రోజులు అంటే మా అత్త డెలివరీ ఈరోజు 3 రోజులు అయింది. ఆ 3 రోజుల్లో ఆమెకి ఇంకా వేపాకు పట్టించి స్నానం చేయించి మటన్ చికెన్ ఏదైనా తినాలనుకుంటే ఇంక ఈ రోజు నుంచి అనమాట ఆమెకి స్టార్ట్. ఎందుకంటే
3 రోజుల్లో పెడతారంటే 3 రోజులు పురుడు అయిపోతుంది.
అదే 3 రోజుల్లో పెడతారు. అంటే పురుడు పాలు బాగా కావడానికి బేబీకి మటన్ కానీ చికెన్ కానీ పెడితే పాలు బాగా అవుతాయి అనిపిస్తాను.
చికెన్ లేదు, మటన్.
చికెన్ లేదా, సారీ చికెన్ లేదంట, మటనే అంట. మటన్ పెడితే కొంచెం బేబీకి అనేది పాలు రావడానికి, పాలు తాగడానికి కొంచెం బాగుంటుంది కదా అని అలా పెడతారంట. మరి ఇంకా
మందులు బాగా తాగుతుంది. మందులు ఎట్లా తాగుతుంది?
చాలా మందులు ఎలా తాగుతుంది మా చింతలు
చాలా వింత అద్భుతంగా అనిపిస్తుంది గోపాల్.
ఏంటి
ఏమవుతుందో, 3.5 కేజీలు ఉంది పాప, సిజరింగ్ చేస్తారా అది ఇది అని చాలా భయపడబెట్టి నేను నిజంగా భయపడింది. దేవుడు నాకు చాలా తోడైనాడు. తొందర కళ్ళు మూసుకొని కళ్ళు తెరిచేలోపు దేవుడు సహాయం చేసిన నాకు. సబ్స్క్రైబ్స్ వాళ్ళు కూడా కోరుకున్న దాన్ని బట్టి నేనైతే క్షేమంగా ఉన్నాను. చిన్న పాప కూడా క్షేమంగా ఉంది.
ఇంకొకటే ఉంది. ఇంకా చెప్పాను కదా ఆపరేషన్ అయితే చేపించాలని. ఇంక ఏదేమన్నా ఇద్దరు కూతుర్లు, ఒక బాబు. దేవుడు ఆ బాబు లేకుండా లేదనకుండా ఆ బాబుని అయితే ఇచ్చాడు కదా నాన్నగారిని. సో ఇంకా అది చాలండి. ఇంక ఇప్పటి వరకు అయితే ఇంకా పెద్దగా పెద్దగా మనకైతే ఆస్తులు ఏం లేవు. అంటే ఆస్తులు ఉండాలనేది ఏం లేదులేండి, కానీ మనకు మనము ఏ పొజిషన్లో ఉన్నాం అనేది చూసుకొని మన పిల్లలను అదే పొజిషన్లో పెట్టుకోవాలని కదా. అందుకనే కదండి, అంటే పెద్ద పెద్ద స్కూల్లో చదివించలేము, అందుకనే ఇంకా చాలు అని మందులు తాపుతుంది మా అత్త. అంటే ఈమెకి నిన్న సాయంత్రము డాక్టర్లు కాముళ్ళు అంటే కళ్ళు పచ్చగా ఉన్నాయని చెప్పినారంట. అయితే కాముళ్ళు అయినాయని కదా అని చెప్పినారంట. అందుకనే మందులు అయితే ఇచ్చేస్తారు. ఆ మందులు వాడాలని మందులు తాపుతుంది అండి. సో ఏదేమైనా పాప 3.5 కేజీలు ఉంది కదా, నార్మల్గా కాదు సిజరింగ్ అనకేసి అని బాధపడింది మా అత్త. బట్ నేను కూడా నార్మల్ అనేది నాకు ఫుల్ నమ్మకమే ఉంది. కానీ ఎందుకంటే రెండు నార్మలే ఉన్నాయి కదా, మరి ఇది ఒక్కటి సిజరింగ్ అవుతుందేమో అని మళ్ళీ ఓ టెన్షన్ అనమాట. ఎందుకంటే అట్లా అనుకున్నాను, కానీ దేవుని చిత్తం నార్మల్గానే డెలివరీ అయిపోయింది. సో ఏదేమైనా తల్లి బిడ్డ క్షేమంతో ఇంటికి చేరుకున్నందుకు దేవునికి స్తోత్రములు. మార్తాను చూడ్డానికి అయితే వచ్చేసాను కానీ నిన్న, ఇంకా మరి ఈరోజు మరి వెళ్తాను. మరి ఇంక నా డ్యూటీ చేసుకోవాలి కదండి, ఎందుకంటే ఈమె దగ్గరే ఉన్నాను, డెలివరీ ఉందని ఇంక అసలు డ్యూటీకి కూడా సరిగ్గా పోతలేను. డ్యూటీకి ఇంకా రేపటి నుంచి అంటే ఈ రోజు నుంచి ఇంకా డ్యూటీకి అయితే వెళ్తున్నాను. ఇంకా పని చేసుకోవాలి కదా. మొన్న టార్గెట్ అయిపోట్టుకుంటే నాకు శాలరీ వచ్చేది, బట్ అందుకనే ఇంకా నేనైతే ఇంకా ఎప్పుడో లేచామన్నమాట. లేచి ఇంక vlog అయితే కంటిన్యూ చేసి ఇంక రెడీ అయ్యేదామని ఇంకా రెడీ అయ్యి సో మరి ఇంకా డ్యూటీకి వెళ్ళాలి కదా. సో ఓకేనండి, మరి చూడండి మాత మాట్లాడి ఏమంటే
చిట్టలే
మీ ఇంటికి లేపుతావా?
దూరంలో ఆడుతున్నారు.
లేకపోతే మరి నన్ను ఓనీరు, పిల్లలు లేపితే నన్ను డ్యూటీకి పోనీరు, ఇంకా నాయనకు పడతారు.
ఓకే అండి, మరి మొత్తానికి అయితే రెడీ అయినాను డ్యూటీకి పోవడానికి అయితే. ఇంకా మా అత్త పాపను ఎత్తుకొని కూర్చునింది. సో ఏమన్నా మరి వెళ్తున్నాను అనమాట. మరి ఇంక డ్యూటీకి వెళ్ళి ఇంకా అటు నుంచి ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి.
మళ్ళీ అట్లే పోవద్దు ఇట్టురా.
మళ్ళీ అట్లే తిట్టారు అంటారు చూడండి, నేను డ్యూటీ టైం నాకు అవుతుందండి నేను. సో ఓకే ఫ్రెండ్స్, మరి వెళ్తున్నాను.
చిన్న పాపకు నూనె పట్టించిందని ఇక నిద్ర వచ్చింది.
ఇంకా పనుకున్నా
చిన్నపిల్లలకి ఏం కాదు.
సరే మరి.
పోతావా? బాయ్ చెప్పు చిన్న పాప. చెప్పుది ఇంకా ఇప్పుడే.
ఓకేనండి, మరి మొత్తానికైతే నేను మా అత్త దగ్గర నుంచి అటు నిన్నంతా అక్కడ ఉండి మరి ఈరోజు ఇంకా మా నాన్న వాళ్ళ ఇంటికైతే అంటే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను అనమాట. మా ఊరికైతే వచ్చేసాను. బట్ అక్కడ 3 రోజులు పురుడు అనమాట మార్తక్క అని చెప్పాను కదా. సో అది అనమాట వీడియో అయితే ఇది. ఇంకా నేనైతే ఇప్పుడే ఇంటికి డ్యూటీకి పోయి నైట్ అంతా అక్కడ మార్త దగ్గర ఉండి డ్యూటీకి పోయి డ్యూటీ చూసుకొని మరి ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. పాప చిన్న పాప నా దగ్గరే ఉండి అక్కడ వదిలిపెట్టి ఇంకా అలాగే మార్త ఒక రోజంతా ఇంక ఈయన ఉండి ఈ రోజంతా మళ్ళీ రేపు పోదు అంటే సరే అనుకోసని ఇంకా మా నాన్న వాళ్ళ ఇంటికి అయితే ఇంటికి వచ్చేసాను చూడండి. సో ఇదనమాట మరి మొత్తానికైతే వీడియో అయితే ఇదనమాట. ఏదేమన్నా కొత్తగా ఫస్ట్ టైం చూసే వాళ్ళు అయితే మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇంకా మంచి మంచి వ్లాగ్తో ఇంకా ఇన్ని రోజులు అంటే మంచి వీడియోస్ తీయాలనుకుంటున్నాము. బట్ మార్త ప్రెగ్నెన్సీ ఉండడం వల్ల బట్ ఎక్కడికి వెళ్ళాలన్నా కొంచెం బాధ అనిపించేది. బట్ ఇంకా మార్త డెలివరీ అయిపోయింది కదా, 5 మంత్స్ వరకు మామూలుగా వీడియోస్ వస్తూనే ఉంటాయిలేండి. బట్ మరి 5 మంత్స్ దాటిన తర్వాత ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మరి ఇంకా మీ ముందుకి వచ్చేస్తామన్నమాట. సో ఏదేమైనా ఇంకా ఇప్పటి వరకు నాన్నగారు చిన్న పాపే ఉన్నారు కదా, ఇప్పుడు మరి కొత్త వాళ్ళు ఎంట్రీ అయ్యారు కదా, అంటే చిన్న పాప మరి ఇంకా చిన్న పాప ఎంట్రీ అయినారు కదా. సో ఇంకా వ్లాగ్స్లో అందరు కనపడతాంలేండి. సో ఏదేమైనా మొత్తానికైతే ఇంక ఇదే ఫ్రెండ్స్. మరి నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా అయితే షేర్ చేయండి. Okay friends, bye bye.